Excuse me madam.
రండి.
Hi madam.
Hello అండి, చెప్పండి.
ఈవెంట్సేనా?
అవునండి, చెప్పండి.
మా పాపది ఓణి ఫంక్షన్ ఒకటుంది. దాని గురించి మాట్లాడదామని వచ్చానండి.
ఓకేనండి.
ఏమేం కావాలి? మీరు ఏమేం చేయగలరో నాకు ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఓకేనండి. మేము మొత్తం A to Z అన్నీ కవర్ చేస్తాము.
హ్మ్.
Including photography, makeup, stylish, stalls ఇలా అన్నీ కవర్ చేస్తామండి.
okay.
మీ రిక్వైర్మెంట్ ఏంటండి?
హ్మ్. అంటే మీరు మాక్సిమం ఏదైతే బావుంటుందో నాకు కొంచెం మీరు చెప్పినట్లు బడ్జెట్ ఎంత అవుతుందో కొంచెం వేసి నాకు చూపించగలరా?
ఓకేనండి.
హ్మ్.
ప్లేస్ ఏమనుకుంటున్నారండి?
అంటే ప్లేస్ గురించి అది ఏమనుకోలేదు. బేసిక్‌గా ఎక్కడైతే బావుంటదో మీరేమన్నా నాకు సజెషన్ ఇవ్వగలరా?
ఓకేనండి. బడ్జెట్‌ని బట్టి ప్లేస్ ఉంటుందండి.
అంటే ఏది బావుంటే అది ఒకసారి మీరు నాకు పూర్తిగా అన్ని డీటెయిల్‌గా నాకు రాసిస్తారా?
టీ ఆర్ కాఫీ ఏమైనా తీసుకుంటే
నాకు అలవాటు లేదండి.
అట్‌లీస్ట్ డ్రింక్ అయినా తీసుకోండి.
డ్రింకా? సరే అండి.
వంశీ, డ్రింక్ తీసుకునిరా. మేడంకి డ్రింక్ ఇవ్వు.
Thank you.
మీకు క్యాండిడ్ ఫోటోగ్రఫీ కావాలా? లేదా నార్మల్ ఫోటోగ్రఫీ కావాలండి?
అంటే ఏది బావుంటదో బేసిక్‌గా దాని గురించే రాయండి. హ్మ్. హ్మ్. అన్నీ
ఇప్పుడు నేను రాసేవన్నీ కూడా మీ బడ్జెట్ బట్టి ఉంటదండి.
అలా ఏం లేదండి. బేసిక్‌గా ఏది బావుంటే అవన్నీ రాయండి చాలు. హ్మ్.
తీసుకోండి, డ్రింక్ తీసుకోండి.
ఆ! సరేనండి తీసుకుంటాను. మొత్తం అన్నీ మర్చిపోకుండా రాస్తున్నారు కదా!
అలాగే రాస్తున్నానండి.
హ్మ్.
ఇంకా మీకు స్పెసిఫిక్‌గా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయండి?
అంటే ఫంక్షన్ టైమ్‌లో మొత్తం అంతా మీరే చేస్తారండి?
చెప్తే దాన్ని బట్టి చేద్దాం.
లేకపోతే మేమేమన్నా చూసుకోవాలా?
చేస్తామండి. చేస్తామండి. మీకు ఓకే అంటే మొత్తం మేమే హ్యాండిల్ చేస్తామండి.
హ్మ్. మొత్తం మీరే చేయండి.
ఓకే.
బడ్జెట్ అంతా చూసుకునేయండి.
అలాగేనండి.
హ్మ్.
ఇదిగోండి కొటేషన్ చూడండి.
నాకు ఓకేనండి.
ఓకే అండి. ఇవన్నీ కూడా మీ బడ్జెట్‌ని బట్టి ఉంటదండి.
ఓహ్!
వీటిలో మీకేమైనా ఎక్స్‌ట్రాగా చేంజెస్ కావాలంటే చేయొచ్చండి.
ఆ! సరేనండి.
ఇంకేమైనా ఎక్స్‌ట్రాగా యాడ్ చేయాలన్నా, లేదంటే రిమూవ్ చేయాలన్నా చేయొచ్చండి.
హ్మ్. మరి ఎప్పుడొచ్చి జాయిన్ అవ్వమంటారు?
దేనికండి?
ఇంత బడ్జెట్ ఇచ్చారు కదా! ఇవన్నీ చేయాలి అంటే డబ్బు కావాలి.
అయితే
డబ్బు కావాలి అంటే నేనొచ్చి మీ దగ్గర జాయిన్ అవ్వాలి అనుకుంటున్నానండి.
జాబ్ జాయిన్ అవ్వడమా?
బయట జాబ్ వేకెన్సీ బోర్డ్ చూసి వచ్చానండి.
జాబ్ వేకెన్సీ బోర్డ్ చూసొచ్చారా? మరి ఈవెంట్ బుక్ చేసుకోవడానికి రాలేదా?
హ్మ్. కాదండి. నేనిక్కడ జాబ్ చేయాలంటే మీరెంత స్ట్రాంగ్‌గా ఎక్కడున్నారో దానికోసం తెలుసుకుందామని ఇలా మాట్లాడానండి.